ఎవ్వలిండ్లల్లా వాళ్ళను వండనీయక సంపుతాంటరు. పొల్లా, పోరని మంచానికి నా గడంచి అడ్డం పెట్టు. నన్నేం దోసుకుంటారా ముసలి ముఖం దాన్ని, నా దగ్గరే ఉన్నది. దొంగలైతే ఉన్నోన్ని దోసుకోండి, లేవలేని దాన్ని ఎందుకు సంపుక తింటారు? అబ్బబ్బబ్బా, తలుపు పగలగొట్టేటట్టే ఉన్నది. ఆగరాదుండి, కట్టేతే తప్ప గుర్రాన్ని. లేవలేని ముఖాన్ని శంగు శంగులు గంతులయ్యా నా మీ తొందరకు. మళ్ళీ మాట్లాడక పోరిని పక్కల వండు నడు. ఇక పగలగొట్టండ్రా, లేచి తలుపు తీసేదాకా కూడా ఓపిక లేకపోతే పగలగొట్టుండ్రి. ఇంట్లో దొచ్చి నా దగ్గర రామనవరాలు తల్లిని దోసుకోండ్రి. దీపమన్న ముట్టిస్తామంటే కుంపట్ల అగ్గిలేదు. ఈ మల్లి ముఖానికి ఎన్నిసార్లు చెప్పినా మా పటాల కుంపటి కప్పదు మొదనట్టం ముఖం. ఇక నిన్న మొగడొచ్చిండేమో ఏ పని చెప్పినా వినిపించుకోదు. నడవనే ఆగమైతాంది మొగన్ని చూసి, మురిసిపోతాంది వగల ముఖంది. చెయ్యేసి పండుకో పోరడా దాని మీద, చూసేటోనికి అనుమానం రావద్దు. ఇక నా శాతకాదురా తండ్రి, ఈ మల్లి మొఖంది లేవలేదు. ఓ మల్లి, ఓరి మల్లిగా, ఊహు వీళ్ళు లేవరు. నాకు దీపప్పంతే దొరకదు చీకట్ల. వీళ్ళ వయసు అక్కలుగా ఆను బజార్ల గంత లొల్లైతా అంటే మహారాజుగా గుర్రు కొడతాండ్రు. ఈ అంగడ పోర్నేం చేతూ, నా ముంగట్నే కొడుకు కోడలు రుచ్చాలోలే పడిపోయినరు. ఈ పోర్ని నా నెత్తిన పడేసి పెడితివిరా నా పానానికి. యాడున్నవురో కొడుకా, నా కొడుకా, ముసలి ముండకు చెరబెట్టిపోయినావు కొడుకా, నా కొడుకా, నేనేం చేతు కొడుకో నా కొడుకా. ముసలవ్వ మహార్భాటంతో రాగం పెట్టి ఏడవసాగింది. బయటి వాళ్ళు నానా విధాలా మాట్లాడుతున్నారు. పాపం పోనీ అని ఒకరు, అబ్బో ఈ ముసలిది చాలా బద్మాష్ అని మరొకరు. మొత్తానికి సోదా జరిగి తీరాలని అందరూ నిశ్చయించారు. లోపలి నుండి గొణుగు సాగుతూ ఉంది. అవ్వల్లా అయ్యల్లా ఆగుర్రి తలుపు తీసేదాకా, అవ్వల్లా అయ్యల్లా, తోడు దేవోరే దర్వాజా అని బయట ఆజ్ఞ ఇవ్వబడుతుండగానే ముసలవ్వ తలుపు గొళ్ళెం తీసింది. ఇద్దరు పోలీసులు ఒక్కుమ్మడి తలుపు నెట్టి తలుపు తెరవబడడంతోనే అమాంతం ఒకరి మీద ఒకరు పడ్డారు. వాళ్ళు పడడంతోనే ముసలమ్మ పెద్ద కేక వేసింది. వాళ్ళు లేవడంతోనే వాళ్ళ కిందనే పడ్డట్టు పడి ఏడవసాగింది. సంపితిర్రా అని దౌడలు వాడ ముసల్దాని పానం తీత్తిర్రా, ఇక చూసుకోండి. ఆ పడుసు పోరగాన్లాడ మంచంలో వండున్నారు, ఈడ నేనున్నా. కుండలున్నాయి, గురుగులున్నాయి, తలముంతలున్నాయి, పోరి మెడల గంటె పుత్తలున్నాయి, పోరగానికి రెండు దండ కడియాలున్నాయి. ఇంకేం కావాలో తీసుకోండి. సంపాలంటే సంపుండ్రి. పొల్ల ముండమోయక ముందు దాన్ని కూడా తుపాకీ నెయ్యిండ్రి. ఇద్దరినొక్కపారే సంపుండ్రి. అప్పటి నుంచి నన్ను సంపక తింటారు. ఇక జొర్రుకోండ్రి, ఏం జొర్రుకుంటారో. మల్లమ్మ మెల్లగా కండ్లు నులుముకుంటూ మంచం దిగి వ్యాకుల దృష్టితో అటు ఇటు చూడసాగింది. యువకుడు కూడా ఆవలిస్తూ లేచి మంచం మీదనే కూర్చున్నాడు. పోలీసు వారందరూ ఒకరి ముఖం ఒకరు చూసుకోసాగారు. ముసలవ్వ ధోరణి నడుస్తూనే ఉంది.
ఇంకేం చేస్తారో చెయ్యరాదుండి, తుపాకులున్నాయి కదా, సంపరాదుండి నన్ను. ఇక బతికినన్నొద్దులు బతుకుతానా? యువకుని వైపు చూపిస్తూ పోలీసు జమాదార్ ప్రశ్నించాడు. ఏయ్, వాడెవడున్నాడు చెప్పు, కాంగ్రెసోడా ఏం? ముసలవ్వ నెత్తి నోరు పెట్టుకుని అరవసాగింది. వాడెవ్వడా? ఎవడు పడితే వాడు మా పక్కల వంటానికి మేమేం భోగం వల్లం అనుకున్నావా? నిన్నెవడన్నా గట్లనే అడిగితే ఎట్లుంటుంది? ఈ మాటలతోని మానందిసుడెందుకు? పానం తీయరాదుండి. నా బుద్ధరిగిన కాడి నుంచి నేనైతే గింత బేయిజ్జత్ మాట ఎవ్వల నోటి నుంచి వినలే. ఈ ముసల్తనానికి ఇవాళ మానం పోయింది. ఇక ఎన్నెన్నా ఉరిపెట్టుకొని సస్తేంది ఇసొంటి బతుకు బతికిన దానికన్నా? వాడు మా మల్లడైతడా కాడా? ఊరోళ్ళందరినీ తెలుసుకోండి. వెలుగచ్చినాక బాగా పరిచ్చబట్టి చూసుకోండి. కానీ గిసొంటి బేకంగాలు కూతలెందుకు? మేము అసొంటోళ్ళం కాదు బాంచను, ఏదో మీ పాదాల కింద బతుకుతానం. బయటోడు గొల్లరామి గుడిసెలకచ్చి తప్పించుకుంటాడు, పానంతో పట్టుకొచ్చి అప్పచెప్పనయ్యా. గొల్లరామి అసంటిదో ఊరోళ్ళని అడుగుండి. అప్పటి తీవ్రతకు ఇప్పటి విధేయతకు పోలీసులు చకితులైనారు. ఏమనుకోవాలో ఏం చేయాలో వారికి అర్థం కాలేదు. పోన్రి బాంచను, ఈడేం లేదు. నా మాట అబద్ధమైతే తలకాయ కోసిత్తా. నేనేడికి ఉరికిపోను, ఈడ్నే ఉంటా. నా మాట డాకల చూడుండి, ఇక తిప్పల పెట్టకుండి. పోలీసు జమాదారు కొంచెంసేపు యోచించి లేస్తూ అన్నాడు. అచ్చా, నేను పంచనామా చేసుకొని వస్తా. నీ భయానికి తీసుకుంటా. వీణ్ణి హాజరు చెయ్యాలే, లేకుంటే నీకు షూట్ చేస్తా తెలిసింది. జమాదారు బయలుదేరాడు. ముసలవ్వ మంచం మీద కూర్చుంది. ఒకవైపు యువకుడు, మరొక వైపు మల్లమ్మ. అదొక అపూర్వ సమ్మేళనం అనిపించింది యువకునికి. అవ్వా, నీవు సామాన్యురాలవు కావు, సాక్షాత్ భారతమాతవే అన్నాడు యువకుడు భావలీనతలో కళ్ళు మూసి. దొడ్కొంటే పోరడా, నాకే పేర్ల పెడుతున్నావు. నా పేరు గొల్లరామి గంతే. ఇక నువ్వెళ్ళు, మళ్ళీని అత్తోరింటికి తోలుకొని పోతా, పొద్దెక్కుతాంది. ఎల్లు. ముసలవ్వ ఆజ్ఞ అనుల్లంఘనీయమైనదని యువకుడు అదివరకే తెలుసుకున్నాడు. ఇంతటితో ఈ కథ పూర్తి అయింది. మిగతా భాగాల లింకు డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే.